దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవాతి దేవుడు మనతో మాట్లాడుచుండగా మనం చక్కగా మనం వినేవారుగా మనం ఉందామండి. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయము. ఇక్కడ ఒక అద్భుతమైన భక్తుణ్ణి దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ యెఫ్తా గురించి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. యెఫ్తా మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా, దేవునితో సహవాసం కలిగిన వ్యక్తిగా, దేవుణ్ణి వెంబడించే వ్యక్తిగా, దేవుని అడుగుజాడల్లో జీవించే వ్యక్తిగా యెఫ్తా ఉన్నాడు. ఈ యెఫ్తా మరి తన తండ్రి ఇంట నుండి, తన అన్నదమ్ముల ఇంట నుండి ఎందుకు తొలగిపోయే విధంగా ఇక్కడ వాక్యము రాయబడి ఉన్నది అని అంటే, అతడు అన్యజనురాలికి పుట్టిన వ్యక్తి. అక్కడ వాళ్ళు చలవిస్తూ ఉన్నారు కదా, అన్యజనురాలికి పుట్టిన కుమారుడుగా ఉన్నాడు. అయితే అందుకు వాళ్ళు అంటున్నారు, మా తండ్రి స్వాస్థ్యములో నీకు పాలు లేదు అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడటమే కాదు, ఆ ప్రాంతము నుండి, ఆ గ్రామాన్ని నుండి, వాళ్ళ ఇంటి నుండి, తండ్రి ఇంటి నుండి వాళ్ళు యోప్తాన్ని బహిష్కరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు వెలివేసేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యెఫ్తా దేవుణ్ణి పెట్టుకుని ఉన్నాడు కాబట్టి, దేవుణ్ణి వెంబడించే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి యెఫ్తా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యెఫ్తా ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తూ వచ్చాడో, దేవునితో నడుస్తూ వచ్చాడో, యెఫ్తా ఏ భయము లేకుండా, మరి ఏ బెదురు లేకుండా చక్కగా దేవుని సహవాసము కలిగిన వాడుగా, దేవుడితో జీవించే వ్యక్తిగా ఇక్కడ యోప్తాను మనం చూస్తూ ఉన్నాం. ఈ యెఫ్తా ఎప్పుడైతే ఈ భయకరించి ఈ వెలివేయబడిన స్థితిలో ఉన్నాడో, తిరస్కరించబడిన స్థితిలో ఉన్నాడో, అవమానించబడిన స్థితిలో ఉన్నాడో, వెలివేయబడిన స్థితిలో ఉన్నాడో, అతడు మనుషులను బట్టి భయపడలేదు కానీ, మనుషులను బట్టి అవమానించబడలేదు కానీ, మనుషులను బట్టి సిగ్గుపడలేదు కానీ, మనుషులను బట్టి వాడు పెట్టిన అవమానాలకి నిందలకి యెఫ్తా ఏడుతూ కూర్చోలేదు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి దేవునితో నడిచేవాడుగా ఉన్నాడు. అయితే మరి యెఫ్తా ఎంత బలవంతుడో, ఎంత శక్తిమంతుడుగా దేవుని ఎదుట ఈ యెఫ్తా ఉన్నాడో, మరి ఆ గ్రామస్తులు, లేతే ఆ అన్నదమ్ములు, లేతే ఆ బంధుమిత్రులు, లేతే ఆ పట్టణ వారు, లేతే ఆ గ్రామస్తులు అమ్మోనీయులు యుద్ధము చేయటానికి ఆ గ్రామం మీదకి వస్తున్నప్పుడు ఎవరికి ధైర్యము లేదంటండి, ఎవరికి శక్తి లేదు, ఎవరికి బలము లేదు. ఎందుకంటే వాళ్ళల్లో దేవునితో సహవాసము లేని వారుగా ఉన్నారు. ఇక్కడ యెఫ్తా దగ్గరికి వచ్చారండి. యెఫ్తా దగ్గరికి వచ్చి, ఇదిగో అమ్మోనీయులు మా దేశం మీదకి యుద్ధము చేయటానికి వస్తూ ఉన్నారు, ఇదిగో నీవు న్యాయాధిపతిగా ఉండటానికి, మమ్మల్ని అందరి పైన న్యాయకుడిగా ఉండటానికి మేము నిన్ను పెట్టుకుంటానికి మేము ఇష్టపడి వచ్చినాం. ఈ అమానీకులతో యుద్ధము చేయటానికి నువ్వు రావాలి, మేము వాళ్ళని జయించలేము, మా వల్ల కాదు అని యెఫ్తా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలెల్లాను బట్టి నాకు అధికారం ఇస్తున్నారంట, నన్ను మళ్ళీ గౌరవిస్తారంట, నాకు ఒక విలువ ఇస్తారంట, నాకు ఒక ప్రాధాన్యతమైన స్థానాన్ని ఇస్తారంట అని యెఫ్తా వెళ్ళిపోలేదు కానండి. యెఫ్తా దేవునికి మొరపెట్టుకున్నాడు. అయ్యా, వీళ్ళు మళ్ళీ వచ్చారు, నేను అమాలేకీయులతో యుద్ధము చేయటానికి నీవు నాకు సహాయము చేసిన ఎడల, నీవు నాకు తోడై ఉన్న ఎడల, వాళ్ళతో యుద్ధము చేసి వాళ్ళని జయించిన ఎడల, నేను జయించక నా ఇంట నుండి ఏదైతే నాకు ఎదురుగా వస్తుందో నేను అది నీకు మొక్కుబడిగా, నీకు అర్పణగా నేను అర్పిస్తాను అని ఒక ఒప్పందము చేసుకుంటాడండి. ఒప్పందము చేసుకుని వాళ్ళందరితో వెళతాడు. వాళ్ళందరితో వెళ్ళినప్పుడు ఆ యెఫ్తా ఆ మోయాబు ప్రాంతం వారి మీదకి యుద్ధమునకి వెళ్ళి యుద్ధము చేసినప్పుడు దేవుడు జయాన్ని ఇస్తాడండి, దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఒంటరిగా ఉన్నవాడు 1000 మందిగా చేస్తాడు, ఎన్నిక లేని వారిని బలమైన జనముగా చేస్తాడండి. విసర్జించబడిన రాయను దేవుడు మూలరాయిగా చేస్తాడు. మనము ఈ లోకాన్ని బట్టి మనం ఏమనుకుంటామంటే, నాకు గొప్ప బలగముంది, లేదా నాకు గొప్ప బలముంది, లేదా నాకు గొప్ప ఐశ్వర్యం ఉంది, లేదా నాకు గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి, నాకేంటి అని అనుకుంటామండి. కానీ దేవుడు లేనిదే ఎన్ని ఉన్నా సున్నా. దేవుడు ఉంటే విసర్జించబడిన కాడే నిన్ను తలకి మూలరాయిగా నిలబెడతాడు. ఎవరి చేత అవమానించబడతావో, ఎవరి చేత నిందించబడతావో, ఎవరి చేత ఎగతాళి చేయబడతావో, ఎవరి చేత వేలన చేయబడతావో, ఎవరి చేత నిందలకు అవమానాలకు అప్పగించబడతావో, వాళ్ళు వచ్చి నీ పాదాలు పట్టుకునేలాగా దేవుడు నిన్ను నిలబెట్టుకుంటాడు. నీకు ఒక గౌరవమును ఇస్తాడు ఆయన. సామెతల ఈ కీర్తన భాగములో 21వ అధ్యాయములో ఉంది, నీ రక్షణను బట్టి అతడికి గౌరవ ప్రభావములు నువ్వు అతనికి ధరింపజేయుచున్నావు.
గౌరవ ప్రభావములు ఎవరి వలన కలుగుతాయంటే దేవుని వలన కలుగుతాయండి. దేవుని వలన కలుగుతాయి. ఒక మనిషికి ఐశ్వర్యమున్నంతరాన, ఒక మనిషికి మంచి పలుకుబడి ఉన్నంతరాన, ఒక మనిషికి ధనధాన్యములు ఉన్నంత మాత్రాన, ఒక మనిషికి గొప్ప బలము సైన్యమున్నంతరాన ఆ మనిషికి గౌరవం రాదు, పలుకుబడి రాదండి. ధనం ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, కానీ అతడికి ఏ మంచి పేరు ఉండదండి, మంచి పేరు ఉండదు. ఎందుకనంటే అతడు ధనాన్ని చూసి విరవీగుతాడు, అతడు ఐశ్వర్యాన్ని చూసి విరవీగుతాడు, బలవంతుడు తన బలాన్ని బట్టి విరవీగుతాడు. కానీ దేవుణ్ణి బట్టి అతిశయింతే, దేవుణ్ణి బట్టి నమ్మిక ఉంచితే, నీ దేవుడు నీ పక్షాన ఉండి యుద్ధము చేయటమే కాదు, నువ్వు ఎక్కడ అవమానించబడ్డావో వెయ్యంతల ఘనతను దేవుడు నీకు ఇస్తాడు. యిర్మీయా గ్రంథములో రాయబడి ఉంది, జ్ఞానవంతుడు తన జ్ఞానాన్ని బట్టి అతిశయించవద్దు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించవద్దు, శూరుడు తన శూరత్వాన్ని బట్టి అతిశయించవద్దు. భూమి ఆకాశములను సృష్టించిన దేవుడిని పరిచాలనగా తెలుసుకుని, ఆయనే న్యాయ విధులను జరిగించే దేవుడని తెలుసుకుని ఆయన బట్టే అతిశయించువాడు అతిశయించాలి అంటాడు. మనం ఆయన బట్టి అతిశయించేవారుగా ఉండాలండి. యెఫ్తా ఆయన బట్టి అతిశయించాడు, ఆయన్నే చూసుకున్నాడు, ఆయన్నే వెంబడించాడు. అసలు ఎంత ఘనత అండి. చీ చీ వెళ్ళిపో అన్న వాళ్ళు మాకెవరో దిక్కులేరయ్యా, మా శత్రువు వచ్చేసి మా మీద పడిపోతున్నాడు, మా పక్షాన్ని యుద్ధం చేసేవాళ్ళు ఎవరు లేరయ్యా, నీవే వచ్చి మా పక్షంగా యుద్ధం వచ్చేయ్యా అని వాళ్ళందరూ వచ్చి వాళ్ళు బతులాడుకుంటున్నప్పుడు అసలు యోత్త కదండి, దేవుడే సంతోషించి ఉంటాడు. యోత్త నువ్వు నా పక్షాన నిలబడ్డావు కాబట్టి ఎవరైతే నిన్ను అవమానించి ఎవరైతే వేళన చేసి సిగ్గుపరిచారో వాళ్ళు తీసుకొచ్చి నీ కాళ్ళకాడ పెట్టా, నువ్వు వెళ్ళు, నేను పక్షాన్ని నేను యుద్ధం చేస్తాను. ఎంత అద్భుతమైన మాటలండి. దేవుని పక్షాన నువ్వు నిలబడినట్లయితే, దేవుని పక్షాన నువ్వు మహిమకరంగా దేవునికి ఘనత తెచ్చే బిడ్డగా నీవు ఉన్నట్లయితే, మనం ఈ లోకపరంగా చూసినట్లయితే, అమ్మ మా వాళ్ళు ఒప్పుకుంటలేదమ్మా, దేవుణ్ణి నమ్ముకుంటే మా వాళ్ళు ఒప్పుకుంటలేదు అంటున్నాం కొంతమంది. బాప్తీసం తీసుకుంటాక మా వాళ్ళు ఇష్టపడతలేదు అంటాం, మందిరానికి వెళ్తే మా వాళ్ళు ఇష్టపడతలేదు అంటాం. దేవుడు మన పక్షాన ఆయన సమస్తమును చేసే దేవుడైండి నువ్వు నమ్మితే, మనుషులు ఎవరైతే వద్దంటున్నారో, ఎవరైతే నిన్ను కించపుచ్చుతున్నారో వాళ్ళని తీసుకొచ్చి నీ ఎదుట ఘనతగా నిన్ను నిలబెడతాడు.
ఆయన తట్టుకు తిరుగుతావా? ఇశ్రాయేలు నా మాట వినిన ఎడల నీకెంత మేలు, నీకెంతో మేలు అంటున్నాడు ఆయన. నీకెంతో మేలు. నువ్వు ఆయన మాటకు లోబడినట్లయితే దేవుడు నీ పక్షాన నిలబడే దేవుడై ఉన్నాడండి. దేవుడు నీతో మాట్లాడుచున్నాడని నువ్వు గ్రహించినట్లయితే, ఆయన వెంబడించినట్లయితే, ఈ లోకములో మనుషులు నిన్ను విసర్జించిన, ఈ మనుషులు నిన్ను వెలివేసిన, ఈ మనుషులు నీకు వేలనగా మాట్లాడిన, నీ కష్టకాలంలో నీ బాధలో నిన్ను అవమానకరంగా నిన్ను నిందించిన, యోప్తాలాగా నువ్వు నిలబడినట్లయితే, యెఫ్తా యొద్దకు ఎలాగైతే సర్వ సమాజము లెగిసి వచ్చిందో దేవుడు అలాగ నీ ఎదుటికి నీ తీసుకొచ్చి నిలబెడతాడండి, నిలబెడతాడు. దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యో ఒంటరి అయిపోయాను, అయ్యో అందరూ నన్ను విడిచిపెట్టారు, అయ్యో అందరూ నన్ను తోసివేశారు, అయ్యో నాతో ఎవరు మాట్లాడతలేదు, నా రక్త సంబంధులే నన్ను చేరనెత్తలేదు, నా బంధుమిత్రులే నన్ను ప్రేమిస్తలేదు, నా ఇంటి వారే నన్ను వెలివేసిన రీతిగా చూస్తున్నారు, నా ఇంటి వారే నన్ను అసహించుకుంటున్నారు, నా ఇంటి వారే లేని నిందలు మోపుతూ ఉన్నారు, నా ఇంటి వారే నా ముఖం మీద ఉమ్ము వేసే విధంగా అసహించుకుంటున్నారు నన్ను చూసి అని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. కానీ నువ్వు కలిగి ఉన్న దేవుడు ఆయన ఎంత గొప్పవాడో నువ్వు గ్రహించినట్లయితే, ఆయన భూమి ఆకాశములను సృష్టించిన దేవుడు ఈ లోకములోనికి వచ్చినప్పుడు ఆయన్ను కూడా తన ఇంటివారే యూదులే ఆయన్ని ప్రేమించలేదండి. ఆయన స్వకీయులే ఆయన్ని అవమానకరంగా మాట్లాడి, ఆయన స్వకీయులే ఆయన సిలువ వేయటానికి ఒప్పుకున్నారండి. ఆయన విమర్శించడానికి, ఆయన బాధ పెట్టడానికి ఆయన స్వకీయులే, ఆయన స్వకీయుల యొద్దకు ఆయన వచ్చాడు. కానీ ఆ స్వకీయులు ఆయనను ప్రేమించలేదు అని రాయబడి ఉంది. దేవుడితో నువ్వు ఉన్నట్లయితే, దేవుని పక్షాన నువ్వు నిలబడినట్లయితే, యోప్తాలాగా దేవుడు నిన్ను ఘనతగా నిలబెడతాడు. ఆ అమోనీయులతో యుద్ధము చేసి జయమునిచ్చాక ఏ మొక్కుకున్న మొక్కుబడికి యెఫ్తా నిలబడి ఉన్నాడు. ఎవరు వచ్చారంటే తను ప్రేమించిన కుమార్తె, ఒక్కగాని ఒక కుమార్తె ఎదురు వచ్చినప్పుడు గుండెలు బాదుకుని ఏడుతాడండి యెఫ్తా. అయ్యో నేను దేవునికి మొక్కుకున్నానే, కుమారులు కానీ కుమార్తెలు కానీ ఇంకా లేరే, ఈ ఒక్కగానే ఉన్న ఒక కుమార్తె చెలికత్తెలతో తంబూరులతో నాట్యములతో ఎదురు వచ్చినప్పుడు యెఫ్తా గుండెలు బాదుకుని ఏడుతూ కుమార్తె ఈ మాట చెప్తున్నప్పుడు కుమార్తె అంటదండి, తండ్రి భయభక్తుల్లో, తండ్రి భక్తిలో, తండ్రి విశ్వాసములో పెరిగిన కుమార్తె అంటది, నాయనా నువ్వు ఏ మొక్కుబళ్ళైతే మొక్కుకున్నావో, ఏ ప్రతిష్టనైతే నువ్వు చేసుకున్నావో, అమాలేకుల చేతిలో నీకు జయమునిచ్చి విడుదలనిచ్చి నిన్ను ఈ స్థితిలోనికి నిలబెట్టిన ఆ దేవునికి ఏం మొక్కుకున్నావో ఆ మొక్కుబడి చేయటానికి నువ్వు అశ్రద్ధ చేయవద్దు అని యెఫ్తా కుమార్తె ఎంతగా ఒప్పుకుంటుందంటే అంతగా ఒప్పుకుంటుంది. 2 నెలలు సెలవిమ్మని అడుగుతుందండి. తను ప్రతిష్ఠించుకుంటానికి 2 నెలలు సెలవిమ్మని. యెఫ్తా అనుకున్నట్లుగా అక్కడ చేసెనని రాయబడి ఉంది. మాట ఇస్తే మాట తప్పని వారుగా కొంతమంది ఉంటారు, కానీ మాట ఇచ్చి మాట తప్పేవారుగా చాలామంది ఉంటారండి. నీ దేవుడు మాట ఇస్తే మాట తప్పని వాడు. మోసే అంటాడు, దావీదుతో నేను అబద్ధమాడుదునా? అబ్రహాముతో నేను అబద్ధమాడుదునా? మన దేవుడు అబద్ధం ఆడని జాలని దేవుడు అండి. మన దేవుడు నమ్మదగిన దేవుడు. మన దేవుడు ఏమైనాను చేయగలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే నీ విశ్వాసమే నీ కార్యస్థితి జరిగిస్తుందండి. నీ విశ్వాసముతో దేవుని పక్షాన నిలబడినట్లయితే, ఆ గొప్ప దేవుడు పాదాలు పట్టుకుని నువ్వు గోజాడినట్లయితే, యోప్తాని ఎలాగైతే దేవుడు తల ఎత్తుకునేలాగా ఉంచాడు, అలాంటి పరిస్థితి దేవుడు నీకు ఇచ్చలాగున దేవుని పక్షాన నువ్వు నిలబడితే దేవుడు గొప్ప కార్యములు జరిగించి ఏ పరిస్థితులైనా ఏదైనా ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని అడుగుతున్నాడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు కాబట్టి యోప్తాలాగా నువ్వు నిలబడినట్టయితే దేవుడు అద్భుతము చేసి ఆశ్చర్యం చేసి అవమానించబడిన కాడ వెయ్యనతల ఘనతనిచ్చి నేను నిలబడటానికి ఆయన సమసిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుని పాదాలు పట్టుకుని మొరపెట్టు, దేవుడితో ఉండు, దేవుని సావాసము చేయి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.